South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Hello Abhi.
Hello uncle, मैं अभी का दोस्त बात कर रहा हूँ। अभी रूम में नहीं है, शायद वो किसी
बेटा, अभी का गर्लफ्रेंड हॉस्पिटल में एडमिट हुआ है, जरा जल्दी उनको फोन देना प्लीज।
हॉस्पिटल में। अभी को देखा क्या?
नहीं देखा।
भाई अभी को देखा क्या?
नीचे है, नीचे।
अभी तेरा गर्लफ्रेंड हॉस्पिटल में, पापा is online.
Hello
Hello Abhi,
నాన్న, తనకేమైంది?
ఏం కాలేదురా, నువ్వు తొందరగా వచ్చేసి.
నాన్న స్పందనకి ఏమైంది?
ఏం కాలేదని చెప్తున్నాను కదా, నువ్వు వెంటనే హైదరాబాద్కి వచ్చేసి.
ఏం కాకపోతే హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ చేస్తారు నాన్న?
నువ్వు టెన్షన్ పడకురా, మేము అందరూ హాస్పిటల్లోనే ఉన్నాం, నువ్వు వెంటనే వచ్చేసేరా.
నాన్న వాయిస్లో ఎప్పుడా కంగారు చూడలేదు. Something is wrong. Chandu, airport cab book చేయి.
ఓకే.
అమన్ थोड़ा जल्दी कर. क्या हुआ?
कर रहा हूँ कर रहा हूँ कर रहा हूँ।
टिकट मिला? जल्दी कर. చందు, క్యాబ్ ఏమైంది?
యా, ఒక్క నిమిషం.
Do it fast.
Cab is ready.
Yes, ठीक है, let's go.
सिर्फ दो घंटा बाकी है, only two hours.
Guys fast.
अभी नथिंग टू वरी, बाय रे, कॉल करना।
Thanks రే, బాయ్. भैया थोड़ा जल्दी जाना.
हाँ जा रहा हूँ साहब।
అరే అర్జున్,
ఏంట్రా అభి?
అరే అర్జున్, స్పందనకి ఏదో అయిందిరా, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళరా ప్లీజ్ రా.
అవునా, ఏమైందిరా? నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తాను రా.
Thanks రా. भाई फ्लाइट पकड़ना है, कितना बार बोलना, थोड़ा जल्दी जाना.
आप चलाइए ना साहब, आप चलाइए, मैं बैठता पीछे।
भाई ऐसा नहीं भाई, सॉरी, ये मेरे गर्लफ्रेंड की बात है भाई, थोड़ा समझो.
अरे गर्लफ्रेंड का बात है साहब, अब देखो मेरा ड्राइविंग।
Welcome, sir.
Good evening. Here.
Sorry, sir, you are running out of time.
There's still time now. Can you check?
No, sir. Try for the next flight, please.
No, no, no. When's the next flight to Hyderabad?
One second, sir. Within two hours, you have flight to Hyderabad.
Can you check about it, please, please?
Sorry, sir, seats are not available. It's possible for tomorrow morning.
It's an emergency, ma'am. Why don't you understand, please?
Sir, please try to understand. There are no seats available. I can't help it. Sir, please, next passenger is waiting.
It's just one ticket I'm asking, please.
Sir right టైంకి వచ్చాం సార్.
రైట్ టైం కాదు రాజా, ఇది బ్యాడ్ టైం అని తెలుసుకో.
బ్యాడ్ టైం ఏంటి సార్?
బ్యాడ్ టైం కాక ఏముందయ్యా, ఎప్పుడో పదేళ్ల క్రితం ప్రాణం తీస్తా అనే హిట్ సినిమా తీసా. ఈ పదేళ్లలో అన్ని అట్టర్ ఫ్లాపే. ఎక్కడ చూసినా హలో మీరు ప్రాణం తీస్తా డైరెక్టర్ కాదు అని నా ప్రాణం తీస్తున్నారయ్యా.
ఆరేళ్ల క్రితం అదేంటిది అంతు చూస్తా అద్భుతంగా ఆడింది కదా సార్.
ప్రొడ్యూసర్ ఫోన్ చేసి నీ అంతు చూస్తా అంటే ఆరు నెలలు అండమాన్ దీవుల్లో దాక్కున్నా.
మరి నాలుగేళ్ల క్రితం నటరాజా, మరి మూడేళ్ల క్రితం మూడొస్తే ముద్దిస్తా
నట్టేట ముంచిందయ్యా. సినిమా రిలీజ్ అవ్వలేదు రాజా, అది ఆగిపోయింది, ఏడైంది?
రిలీజ్ అవ్వకుండానే రివ్యూలు రాశారా? ఓ
హలో, ప్రాణం తీస్తా.
లేదు
గుర్తు చేసి ప్రాణం తీస్తున్నారయ్యా.
చూసారా సార్ ఏం ఫాలోయింగ్, ఎంతైనా మీరు సెలబ్రిటీ సార్.
ఏ సెలబ్రిటీ రాజా? సెలబ్రిటీ అంటే పక్కన నిలబడి మూతి ముందుకు చాపి ఊ అంటూ సెల్ఫీలు తీసుకోవాలి రాజా. సెల్ఫీ తీసుకోకపోతే సెలబ్రిటీ కానే కాదు రాజా.
Don't worry sir, మొన్నే భోజ్పూరి ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళి అద్భుతమైన కథ రాశాను, guarantee hit sir.
Bro, one second bro, please bro. Madam, ఏదైనా క్యాన్సిలేషన్ ఉంటే చూడండి మేడం, ఒక్క cancellation.
No, sir.
ఏ ఆప్కా సమజ్ మే నా ఆ రహా cancellation.
No, sir.
ప్రేమించిన అమ్మాయి, ప్లీజ్ ఒక్క క్యాన్సిలేషన్ ఉంటే చూడండి.
Sorry, sir. Seats are not available.
Just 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 check once please. I have to go right now, please. Why can't you understand?
I can understand, sir, but I'm
I can't wait till tomorrow.
Raja please come.
helpless.
ఏంటి లవర్ అంటున్నావు?
Sir, నా ఫస్ట్ లవ్ సార్, హాస్పిటల్లో ఉంది సార్. ఫ్లైట్ మిస్ అయింది సార్, ఏం తెలియట్లేదు సార్. అర్జెంట్గా వెళ్ళాలి సార్ హైదరాబాద్. ఎట్టి పరిస్థితిలో ఈరోజు వెళ్ళాలి సార్ నేను. సార్ నాకు ఎప్పుడు ఇలా
నేను ఒక ఫ్లైట్ టికెట్ నీకు ఇస్తా, బట్ వన్ కండిషన్.
సార్ ఏంటి సార్ అది?
నీ లవ్ స్టోరీ మొత్తం నాకు చెప్పాలి.
సార్ చెప్తాను సార్, లవ్ స్టోరీ మొత్తం ఏంటి సార్, తిన్న తిరిగింది, ఆఖరికి పడుకున్నది కూడా చెప్తాను sir. Sir please sir, ticket.
Sir ఉన్నాయి రెండే టికెట్లు, మన ఇద్దరం వెళ్తున్నాం, ఆ అబ్బాయి ఎలా వస్తాడు? హౌ?
నీ టికెట్ క్యాన్సిల్ చేసి ఆ అబ్బాయికి ఇస్తా. ఏమయ్యా, భోజ్పూరి కథలని పానీపూరి కథలని పిచ్చి పిచ్చి కథలు నాకు ఇచ్చి పెద్ద తోపు డైరెక్టర్ని ఫ్లాప్ డైరెక్టర్ని చేశావు. Fresh love story. Bye.
Thank you sir.
నువ్వు రా Raja. Raja, I am Raja, movie director.
Abhi Abhinav
టైం ఎక్కువగా లేదు, ఇక నీ లవ్ స్టోరీ మొదలు పెట్టేస్తావా? అఫ్ కోర్స్ నువ్వు మూడ్ ఆఫ్లో ఉన్నావు, నేనేమో ఫ్లాపుల్లో ఉన్నాను. నీ లవర్కి ఏమీ కాదు రాజా, నువ్వు ధైర్యంగా ఉండు. మొదలు పెట్టేద్దామా రాజా? ఫస్ట్ నువ్వు ఆ అమ్మాయిని ఎక్కడ కలిసావో అక్కడి నుంచి మొదలుపెట్టు.
ఆ రోజు కాలేజీలో పనుండి బైక్ మీద అలా వెళ్తుండగా
ఓయ్ రాజా, ఓయ్ రాజా, ఇది నీ ఇంట్రడక్షను. నాలుగు హెలికాప్టర్లు పైనుంచి దడ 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 దిగుకుంటూ అలా వస్తుంటే దడామని సెవెంటీ ఫీట్ క్రేన్ చక్క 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 వెళ్ళిపోతుంటే అది నిన్ను క్యాచ్ చేస్తుంది రాజా. నెక్స్ట్ రాజా.
కాలేజ్ బయట చాలామంది అమ్మాయిలు గేట్కి అడ్డంగా కూర్చుని.
Principal down down, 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 principal down down.
ఓయ్ రాజా రాజా, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ట్రాక్ అండ్ ట్రాలీ వేసుకుందాం. నీ పార్ట్ ఆఫ్ వ్యూలో అమ్మాయిలు, అమ్మాయిల పార్ట్ ఆఫ్ వ్యూలో నువ్వు.
Down down.
నెక్స్ట్.
సార్, మీరు ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను చెప్పలేను సార్.
అయితే ఓకే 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 రాజా, ఇక నుంచి నువ్వు ఆపేంత వరకు నేను ఆపను ఆపను. యాక్షన్.
ఏమండి కొంచెం సైడ్ ఇస్తారా? లోపల చిన్న పని ఉంది, చూసుకుని వచ్చేస్తాను.
ఏం సైడ్ ఇచ్చేది? కావాలంటే ఇది పట్టుకుని స్లోగన్స్ చెప్పు.
నా పని చూసుకుని వచ్చేస్తానా? కొంచెం సైడ్ అవ్వండి, లేదనుకో మీ కాలేజ్ బ్యాక్ సైడ్ నుంచి రావాల్సి వస్తుంది.
అసలు అమ్మాయిల తరపున అబ్బాయిలే ఫైట్ చేయాలి. ఆ మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా నీకు?
బైక్లో అంత పెట్రోల్ లేదు.
వాడితో ఏంటే మాటలు?
Principal down down, principal down down, principal down down, principal down down, principal down down.
ఏమే ప్రిన్సిపల్ బ్యాక్ గేట్ నుంచి పారిపోతున్నారు, రండే.
పదండి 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 పదండి.
ఏ
Principal down down, principal down down,
ఆపండి హే ఆపండి. మీకు ప్రిన్సిపల్ కావాలా నేను కావాలా? జరండి. సైడ్ ఇవ్వలేదనుకో సైలెన్సర్తో కాల్ చేస్తాను.
హలో, సైడ్ ఇచ్చే సంవత్సరం అవుతుంది, వెళ్ళండి.
ఎక్కడికక్క వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళేది? మీరందరూ ఒసే రావులమ్మల్లా స్వర్ణక్కల్లా పోరాడుతుంటే నాకు మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా అక్క? ఉందక్క, ఉంది. అదిటి principal
down down
Down down
principal
down down.
down down.
principal principal principal.
Principal, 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 A principal down down, ఓయ్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్.
ఎందుకురా అరుస్తున్నావు?
ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుందని.
ఎక్కడున్నారా ఆడపిల్లలు?
ఎందుకు అందుకే మీరెవరు?
వాళ్ళ ప్రిన్సిపాల్ని.
ఓ ఒకసారి పట్టుకోరా. One minute. Principal principal principal.
Down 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 down.
ఆ అమ్మాయి గుర్తులు చెప్తే గూగుల్ చేసే ఫ్రెండ్స్ ఎవరున్నారు? వీడు అమ్మాయి గురించి అడిగితే అరవింద్ కేజ్రీవాల్ గురించి చెప్తాడు. బా డిలీట్. వీడు వాట్సాప్లో లాస్ట్ సీన్లో లేడంటే ఈ వరల్డ్లో లేనట్టే. బో వీడు లాస్ట్ సీన్ గుర్తు చేసుకుంటూ రేప్. వీడు correct.
Arjun student leader, next M L A. అలాంటి నన్ను ప్రోటోకాల్ లేకుండా ఫోన్ కాల్తో పిలుస్తావా? ఖండిస్తున్నాం.
రే అర్జున్ పడిపోయారా?
రే అభి చెప్తున్నాను, అసలే నువ్వు పుస్తకాల పురుగు, నీకు ఇలాంటివి పడవు, అనవసరంగా కమిట్ కాకు, విత్డ్రా చేసుకో అంటే ఎవరైనా వింటారా? కంగ్రాచులేషన్స్
thanks రా. రే ఈ కాలేజీలో అమ్మాయిల గురించి నీకు తెలుసారా?
Arjun, student leader, next M L A తెలుసా? ఎవరి గురించైనా తెలుస్తుంది. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది?
ఏం చెప్పమంటారా?
ఏమనిపిస్తా చెప్పరా?
పదేళ్ల క్రితం ఐశ్వర్య రాయ్లా, పదిహేనేళ్ల క్రితం మాధురి దీక్షిత్లా, ఇరవై ఏళ్ల క్రితం శ్రీదేవిలా ఉంటుందిరా.
ఇన్ని ఫీచర్స్ ఉన్న స్మార్ట్ పీసు ఈ నియోజకవర్గంలో ఒకే ఒకటి ఉందిరా, పేరు స్పందన.
స్పందన.
నువ్వు అంతలా స్పందించకు, అక్కడ అమ్మాయికి స్పందనలే ఉండవు తెలుసా?
ముందు నువ్వు స్పందించరా.
Height five point four, weight fifty four, నీ నంబర్ ఫోర్.
నా నంబర్ ఫోరా? ఫోర్ ఏంట్రా?
అంటే ఎదురింటోడు లేడు, పక్కింటోడు లేడు, బ్యాచ్మేట్ లేడు, క్లాస్మేట్ లేడు. ఫస్ట్ టైం నువ్వు ఒక్కడవే చూసావు మరి. అయినా ఫ్రెండ్ కాబట్టి కన్సెషన్ ఇచ్చి ఫోర్ ఇచ్చా.
సర్లే, ఆ ముగ్గురు ఎవరు?
నంబర్ వన్ ఆ ఏరియా పేపర్ బాయ్, రెండోడు Spandana classmate since sixth class, మూడోడు కార్పొరేటర్కి కజిను.
అన్నా బాబీ వచ్చిందే.
అంకుల్, ఒక థమ్స్అప్.
బాబీ పోతుంది.
మీ బాబీ.
I love you.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే. చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌనమేలనే. కొంటె చూపుతో.
ఈ రోజు వేయాల్సిన పేపర్లు ఇంకా ఉన్నాయి రోజా.
ఇక్కడే చెప్పేస్తే పోలే.
ఏమ్రా పొట్టి, ఏం సంగతిరా?
బాబా ఏం బాడీ అన్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నావే?
స్టీల్ లెక్కుందన్నా.
అరే స్టీల్ లెక్క నువ్వు మేము మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు లోపల స్టీల్ అడ్డేసింది కదా, స్టీలే.
బాబీ వచ్చింది అన్నా, బాబీ నిలబెట్టిండే.
ఏమ్రా వదినమ్మ నిలబెడితే కాళ్ళు నొప్పులు పుట్టు ఆపే.
అన్నా మీ వదినా అన్నా.
అన్నా నీకిచ్చిండే.
నా వదిన కాదు బే, మీ వదిన. కత్తి మహేష్ ఇక్కడ కార్పొరేట్ కజిన్.
చెప్పే
అన్నా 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 బాబు పోతుంది, బాబు అన్నా.
అన్నా చెప్పే
ఈడెవడు బే? మళ్ళీ ఇరిగినట్టుందిరా.
మళ్ళా స్టీల్ వేపిద్దామే.
ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి?
ఏమన్నా నాతోనా?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? నేను మీకు ముందే తెలుసా?
ఛ, వెళ్ళిపోయింది. రే అర్జున్గా, ఏంట్రా ఈ కాంపిటీషను? ఇంటి దగ్గర ఒకడు, ఆన్ the way ఒకడు, కాలేజీలో ఇంకొకడు. గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు లేదురా, గవర్నర్ కాన్వెంట్ ఫాలో అవుతున్నట్టుంది. అర్జెంట్గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి, నువ్వు చేయగలవా?
Arjun student leader, next M L A తెలుసా?
అయితే అర్జెంట్గా ముగ్గురితో మీటింగ్ అరేంజ్.
నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, నువ్వు రేటింగ్ పెంచుకో. రే అభి, ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడుంది. వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికల్లా ఇదిగో ఇక్కడికి రావాలి, ఓకేనా?
సెవెంత్ ఫ్లోర్కి ఇస్తారంటే చెమటలు పడతాయి. ఏంటంటే ఎక్కడ రమ్మన్నారు? ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా?
దా కూర్చొని మాట్లాడుకుందాం. రే నువ్వు వేరే వాళ్ళకి పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసిన టబేల్మని ఇసురుతావు కదా, మరి స్పందనకేంట్రా అమ్మరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు.
స్పందన? స్పందన ఎవరన్నా?
మరి పేరు తెలుసుకోకుండా పేపర్ వేయచ్చు కానీ ప్రేమించడం ఏంట్రా? ఇప్పటికైనా నా మాట విని ఏ పూల అమ్మేదాన్నో పాల అమ్మేదాన్నో టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్నో చూసుకో, నచ్చితే చేసుకో.
మరి స్పందన?
వీడి పేపర్ చెరగాల్సిందే. రే అర్జున్ వేసుకో.
ఓకే.
నెక్స్ట్.
డస్ట్ ఉంది ఇక్కడ.
నీది సిక్స్త్ క్లాస్ లవ్ అంట?
అవునండి.
సిక్స్త్ క్లాస్లో లవ్ ఏంట్రా?
ఆ?
అది లవ్ చేసే ఏజ్ కాదు, స్టేజ్ కాదు.
ఆ.
పోనీ టెన్త్ క్లాస్లో ట్రై చేయొచ్చు, కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా.
ఆ. ఆహా.
అలా నువ్వు ఇంటర్లో చెప్పలేదు, ఇంజనీరింగ్కి వచ్చాక చెప్పలేదు, ఆఖరికి ఫైనల్ ఇయర్లో కూడా చెప్పట్లేదు.
ఆ.
ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా, బ్రదర్ బ్రదర్ అంటారు.
బ్రదరా? నో.
ఎస్. పోనీ ఇంత చేశాక నీతో ఎప్పుడైనా బైక్ ఎక్కిందా, బయటకు వచ్చిందా?
లేదన్నా లేదు, ఇది అన్యాయం. తనకి నేను శాలరీ లేని సర్వెంట్ని. స్టడీ మెటీరియల్ కావాలన్నా, స్కూటీ పంచర్ వేయించుకురావాలన్నా సర్వం నేనే అన్నా, నేనే.
నాకు తెలుసురా, లవర్ అనుకుంటే చాక్లెట్ ఇవ్వచ్చు కానీ ఈ చాకరీ చేయడం ఏంట్రా?
లేదన్నా, ఏదో రోజు తన్ని నేను స్పందింపజేస్తా.
నేను కూడా ఈరోజు నిన్ను స్తంభింపజేస్తా.
ఎలాగా?
ఇలాగా.
మ్మ్.
కత్తులు బళ్ళు.
అరే మనకి దమ్కియానికి ఎవడో కాల్ చేసి మరి ఇక్కడ రమ్మన్నాడు రా, ఎవడు కనిపిస్తాడా ఏంది బే?
ఆవానా, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకో, మేము పైకి పోయి పని చూసి వస్తాం.
ఈ అబ్బా, అరే గ్రౌండ్ ఫ్లోర్ నువ్వు చూసుకో, టాప్ ఫ్లోర్ నేను చూసుకుంటే అర్థమవుతుందా తమ్మి? I love you.
సరే అన్న.
ఎవర్రా పిలిచినోడు? చల్
నేనే బే పిలిచింది.
ఈ దార్కార్కే దమ్కిస్తావే నీ
అన్న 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 నేనే అన్న పిలిచింది. కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం రా అన్న.
మన తాన కూర్చొని మాట్లాడుకుంటలేదు, కొట్టుకుంటా.
అన్న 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 కొట్టుకుందాం అన్న, కొట్టుకుందాం, కానీ జస్ట్ కామెడీకి కొట్టుకుందాం.
కామెడీయా సీరియసా కాదు, మనం ఒక్కసారి సీన్లో దిగితే గ్రౌండ్ గ్రౌండ్ అదిరిపోవాలి మళ్ళా.
గ్రౌండ్ అదరాలంటే సౌండ్ కావాలి, సౌండ్.
సౌండ్.
ప్రేక్షకుల కోరిక.
రేపే అమ్మాయిని కలుస్తా, మ్యాటర్ పోస్ట్ చేస్తా. కాలేజ్ ఎప్పుడు అయిపోద్ది?
ఒంటి గంట.